Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రాత్రికి నీకు అతిశయం జరుగుతుంది. నీ దిగులుకు తుడిచే రోజు వచ్చేసింది. ఒక్కసారి నీ బాబా ఆజ్ఞ విను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు మనకు బాబాగారు అందిస్తున్న సందేశం, తల్లి, నీ దగ్గరకు ఒక విషయం గురించి చెప్పడానికే వచ్చాను. నీ దీర్ఘకాలిక దిగులుకు ఒక ముగింపు వచ్చింది అని తెలియపరచడానికే వచ్చానమ్మా. కానీ అది నీకు జరగదేమో అనిపిస్తుంది. అది ఎలా జరిగింది అని అడుగుతావు. నీకైన జీవితం నీ దగ్గరకు వస్తుంది తల్లి. ప్రశాంతమైన జీవితం, ఆనందమైన ఆశలు నెరవేర్చే రోజు నీకు దగ్గరలోనే ఉంది, అతి దగ్గరలోనే ఉంది. నువ్వు దాటి వచ్చిన కష్టాలు సాధారణమైనవి కావద్దు. ఎందరు నిన్ను అవమానించినా, ఎందరు నిన్ను హేళన చేసినా అన్నిటినీ పళ్ళు కొరుక్కొని కళ్ళు మూసుకొని గమ్మునే ఉన్నావు. నీ ఓపిక, సహనం నన్ను మెప్పించింది. నీ నమ్మకం చూసి ముచ్చటేసింది తల్లి. నిజంగా నిన్ను చూసి పొగడాలా అని చెప్పి అంత గర్వంగా నిన్ను చూస్తే ఉంది. అవును బిడ్డ, ఎవరైనా ఏదైనా కష్టం వస్తే తడబడిపోయి, కృంగిపోయి, డీలా పడిపోయి నీరసించిపోతారు. కానీ నువ్వు చాలా ప్రత్యేకం. నువ్వు అలా కాదు. ఎవరికీ తెలియకుండా ఏడ్చినా ఆ సమస్యను ఎలా పరిష్కరించాలి అని ఆలోచించి ఆ సమస్యను సమర్థంగా ముగించే సామర్థ్యం నీకుంది. అవును, నువ్వు ప్రశాంతంగా ఉంటావు. ప్రశాంతంగా ఉండేందుకు ఏం చేయాలో అది ఆలోచిస్తావు. ఏది కూడా కారణం లేకుండా జరగదు కదా. నీ ప్రార్థన ఎలాంటిదైనా సరే నీ sai నెరవేర్చి పెడతాను. ఎక్కడ పూర్తి నమ్మకం ఉంటుందో అక్కడ ఈ sai ఉంటానని నీకు తెలుసులే. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, సంతోషం వచ్చినప్పుడు పొంగిపోకు, బాధ కలిగినప్పుడు కృంగిపోకు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య తలెత్తుతూనే ఉంటుంది. సమస్యలు, దుఃఖాలు లేనివారు అసలు ఎవ్వరూ ఉండరు. సమస్య అంటే సంతోషించేది, సంతోషం నుంచి ఆనందం. కన్నీరు ఎక్కడి నుంచి వస్తుంది? నీ దిగులుకు నేను మంది ఇస్తాను. ఎలాంటి ఇబ్బందినైనా పోగొడతాను. ఏ విషయం కోసమైనా సరే ఓపికగా ఎదురుచూడు. ప్రతిదానికి ఒక ముగింపు ఉంటుంది కదా. ఆ ముగింపు వచ్చే రోజు వచ్చేసింది. నిన్ను మంచి స్థానంలో ఉంచే రోజు అతి త్వరలో ఉంది. ఎత్తులో నిలబెడతాను, అందరూ మెచ్చుకునే అంత ఎత్తులో నిలబెడతాను. తప్పకుండా నిన్ను ఎప్పుడూ ఓడిపోనివ్వను. నువ్వు పయనించే పయనం ధైర్యంగా ప్రయాణించు. నీకు తోడుగా నీ దారిలో నీకు బలంగా ఈ sai ఉంటాను.
నీకు ఆశ్చర్యం, అద్భుతాన్ని కలిగించడానికి ఎప్పుడూ నేను ముందుంటాను. నా ఆశీర్వాదం ప్రతిరోజు నీకుంటుంది. ఎప్పుడు కూడా నీ కష్టం, నీ కష్టకాలం ముగిసిపోతుందో అప్పుడు నీకు సంతోషం రావాల్సిందే కదా. రేపటి పగలు నీకు అద్భుతంగా ఉదయంగా ఉంటుంది. రేపే గురువారం బిడ్డ. నీ మనసులో కష్టం ఆఖరిగా నివసిస్తుంది అనుకో. ఆ ఆఖరి క్షణం వచ్చేసింది. ఇక దేనికి కూడా నువ్వు వగసనవసరం లేదు. ధైర్యంగా ఉండు. ఈ sai అనుగ్రహం ఎప్పుడూ నీకుంటుంది. ఎల్లప్పుడూ నమ్మకాన్ని అలాగే ఓపికని అస్సలు వదులుకోవద్దు. ఆ రెండు నువ్వు ఆఖరి వరకు దాచిపెట్టుకున్నావంటే నీకు అంతా మంచే చేకూరుతుంది. నువ్వు సాధించాలనే దానికి బలం నీకు నేను ఇస్తాను కదా. నిన్ను విజయం వైపు నడిపిస్తాను. నీ బాబా ఆశీర్వాదంతో ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు తల్లి. నీ బాబా నీకు ఎప్పుడూ అండగా ఉంటాను. నువ్వు ఏదైనా సరే కోరుకున్నావో అది ఇప్పుడు నెరవేరకపోయినా అతి త్వరలో నీకు నెరవేరుతుంది అనే భరోసా నేను ఇస్తున్నాను. నువ్వు విజయానికి దగ్గరలోనే ఉన్నావు, చాలా దగ్గరలో ఉన్నావు. అందువల్ల శోధనలు కూడా వస్తున్నాయి. ఏది చూసినా భయపడవద్దు, కన్నీరు కార్చవద్దు. నీ ప్రక్కన ఈ sai ఉన్న నేను ధైర్యంతో ముందడుగు వేయి. నీకైన పనులు జరుగుతూనే ఉంటాయమ్మా. నీ జీవితానికి అర్థం, ఆనందం ఇచ్చే తోరణం నేను కడతాను. నీ జీవితానికి అర్థం ఇచ్చేది నీ చేతుల్లోనే ఉంది. అదే నమ్మకం, అలాగే ధైర్యం. ఈ రెండింటినీ ఎప్పుడూ వదులుకోవద్దు. ఎలా ఉండాలని కోరుకుంటావో అలాగే నీ జీవితం నేను మారుస్తాను. ధైర్యంగా ఎదుర్కొనే సామర్థ్యం నీకు ఉంది కాబట్టే ఇన్ని శోధనలు నీకు తలెత్తుతున్నాయి. తల్లి, సంతోషమైన బాధ అయినా నేను నీతోనే ఉంటానన్న విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు. నీకోసం నేను ఉన్నప్పుడు నీకు ఎలాంటి కష్టమూ రాదు. అలాగే నాకు మించిన బలం ఇంకేముంటుంది? నీకు ఇంకొకర ఆదరణ ఏమీ అవసరం లేదు. నీ ఎదుగుదల కోసం నీకు సపోర్టుగా ఈ sai ఉంటాడు. కన్నీరు దిగులు అంతా మాయమైపోతుంది. అతి త్వరలో నీ కోసం విజయ పతాకం ఎగరబోతుంది బిడ్డ. ఒక మంచి విషయం జరిగేటప్పుడు కొన్ని అడ్డంకులు రావటం సహజమే కదా. కాబట్టి నువ్వు సాధించాలి అనుకున్న విజయం తప్పకుండా నీ ముందుంటుంది. ఇప్పుడు నీకున్న ఈ కష్టాలన్నీ తొలగించేందుకు, వాటిని ఎదుర్కొనే బలం ఇచ్చేందుకు పక్క బలంగా ఈ sai ఉన్నాను బిడ్డ. ఎప్పుడు కూడా పుట్టిన వెంటనే రెక్కలున్నాయని చెప్పి పక్షిపిల్ల ఎగరగలదా చెప్పు? అలాగే నువ్వు కూడా మొదట ఏమీ తెలియకుండా ఏది కూడా గెలవలేవు. అలాగే ఒక్కసారి ఓడిపోయిన తర్వాత నీకు అనుభవం అనే రెక్క వస్తుంది. ఆ రెక్కల బలంతో విజయ పతాకానికి ఎగురుతావు. అవును తల్లి, ఇదంతా కూడా నువ్వు సాధించాలి, సాధిస్తావు, నీకు మంచి కాలం ఆరంభమైనది అని చెప్పటానికే. ఇక ధైర్యంగా ప్రశాంతంగా నిద్రించు. ఇక విజయం నీ సొంతం నేను చేస్తాను. నన్నే నమ్ముకున్న నీకు నేను కాక ఇంకెవరు అండగా ఉంటారు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.